డిఎస్సి అంతా డిఎస్సీనా అంతా? రోజు ఎన్ని గంటలకు వస్తారు? సెవెన్కి వస్తారా? ఎప్పుడు దాకా వస్తారు? అంతా గ్రాడ్యుయేట్స్.
వీళ్ళకి ఇస్తున్నారు.
ఏందన్నా
ఎగ్జామ్స్ ఎప్పుడు ఉన్నాయేమో.
అని చెప్పి ఒక హండ్రెడ్ ప్లేట్స్ లైబ్రరీకి పంపి మొన్న మనం మనం తీసుకున్నాం చూడు, మళ్ళీ ప్లేట్స్ ఒక హండ్రెడ్ హండ్రెడ్ పంపించే తొందరగా పంపించేసేవాళ్ళు. ఉందా?
లేదన్నా, రెడీ ఉండదు.
చూడు మరి
మామూలు
లైబ్రరీకి పంపి. ఓకే, స్టేట్స్ అయితే వస్తాయి. ఎవరు? ఓకే, పంపించేసి జిల్లాకు బాబు. ప్రభుత్వం ఉంది కాబట్టి, ఐదు సంవత్సరాల కాలం మన ప్రభుత్వం ఉంది కాబట్టి మీకు ఏ ఇబ్బంది అయినా కూడా నా దగ్గర రావాలి. వ్యక్తిగతంగా కానీ, మీ కుటుంబం కానీ, మీ లేకుంటే మీ చదువు గురించి కానీ ఏదైనా కూడా మీరు నా దగ్గర రావచ్చు. ఆ? మీ అంకుల్గా నేను చెప్తున్నాను, అర్థమైందా? మీ పెద్ద ఆయనగా చెప్తున్నాను, ఏ విషయమైనా కూడా మీరు డైరెక్ట్ రావచ్చు. నో మీడియేటర్స్, నో బ్రోకర్స్, ఏం లేదు. చక్కగా వచ్చి డోర్ కొట్టాలి. ఓకే,
చెప్పమ్మా.
ఏందా
ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి తీన్మార్ మల్లన్న గారు పోటీ చేస్తున్నారు. తప్పకుండా మీరైతే ఓటు వినియోగించుకోండి. మా సైడ్ నుంచి మేము అభ్య అభ్యర్థిస్తున్నాం ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి ఓటేయమని చెప్పి. అందరు మీకు కూడా సివిక్ సెన్స్ ఉండాలి కదా, గ్రూప్ ప్రిపేర్ అవుతున్నాం చెప్పి. అందరు గ్రాడ్యుయేట్ ఓటర్స్ కింద రిజిస్టర్ అయ్యారమ్మా?
అర్థమైందా?
అందరు ఇక్కడనే ఉందమ్మా ఓటు, సూర్యాపేటలో ఉందా?
ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా గ్రూప్ ప్రిపేర్ అయిపోయారు.
డిఎస్సి కూడా ఉంది.
ఆ, ఎందుకంటే మా కోర్టు ఉన్నది కాబట్టి ఎక్కువ డిస్కస్ చేయలేము, కానీ మేము వస్తాము. మీకు ఏ అవసరం ఉన్నా కోచింగ్ సంబంధించి, ఎందుకంటే లైబ్రరీని డెవలప్ చేయాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఫైవ్ ఇయర్స్ ఉంటుంది కాబట్టి మీకు ఏ అవసరం ఉన్నా, వ్యక్తిగత అవసరం ఉన్నా, మీ ఎగ్జామ్ సంబంధించి అవసరం ఉన్నా, ఏది ఉన్నా కానీ welcome to come to our office. మా పార్టీ ఆఫీస్ రండి. లేదా మీ సైడ్ నుంచి ఎవరైనా చెప్పి మాకు ఫోన్ చేస్తే నేనే మీ దగ్గరకు వస్తాను. నా పేరు సర్వోత్తమ్ రెడ్డి. నేను కూడా ఇంజనీరింగ్ గోల్డ్ మెడలిస్ట్ని, ఉస్మానియా గోల్డ్ మెడలిస్ట్ని, అట్లనే అమెరికాలో టాప్ ఫైవ్ యూనివర్సిటీ, రెండు యూనివర్సిటీ టాపర్ని. సో నేను కూడా అకాడమిక్గా నేను టెన్త్ గోల్డ్ మెడలిస్ట్ని, ఇంటర్మీడియట్ స్టేట్ ర్యాంకర్ని. సో నేను కూడా కష్టపడి చదువుకున్నా కాబట్టి ఏదో రాజకీయ నాయకుని కొడుకు అంటే రాజకీయ నాయకుని కొడుకులా మీరు చూడకండి. సో డెఫినెట్గా నేను ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీకి ఏషియాకి సీఈఓగా పనిచేసిన. సో నాకు కార్పొరేట్ సంస్థ అనుభవం ఉంది. ఆ, నేను M B A in finance and corporate strategy చేసిన, ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చేసిన. సో ఎంపీసీ నా ఇంజనీరింగ్ ఇంటర్మీడియట్లో. సో నేను మామూలుగా అకాడమిక్గా స్ట్రాంగ్ ఉన్నా కాబట్టి, మీరు కష్టపడుతున్నారు కాబట్టి నేను ఆ ఉద్దేశంతో చెప్తున్నా. మీకు ఏ అవసరం ఉన్నా కానీ I'm there as your brother to help you. Thank you. రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఎల్లుండి మండే రోజు అందరు గ్రాడ్యుయేట్ కాబట్టి తప్పకుండా ఓటు వినియోగించుకోండి. సివిక్ సెన్స్ ఉన్నది కాబట్టి అందరూ కంపల్సరీ ఓటు వేయాల్సిందే. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఓటు అభ్యర్థిస్తానికి వచ్చినాము. పైనుంచి సెకండ్ వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు మొదటి నుంచి కూడా ప్రశ్నించే గొంతు, అన్ని పార్టీ వాళ్ళని ప్రశ్నించిండు, ఎక్కడ అన్యాయం జరిగితే ప్రశ్నించిండు. అందుకోసం అని చెప్పి ఓటు అప్పీల్ చేసుకుంటున్నాం. పై ఫస్ట్ ప్రయారిటీ ఓటు వారిని వేయాల్సిందిగా కోరుకుంటున్నాం. తర్వాత ఇందాక కూడా చెప్పినారు, చాలా మంది కొంచెం ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్పినారు. హండ్రెడ్ ఆ రకంగా కూడా I be there to help you. ఒక బ్రదర్గా మీకు ఏ అవసరం వచ్చినా, ఎప్పుడు వచ్చినా కానీ మీరు డైరెక్ట్గా వచ్చి నన్ను కలవచ్చు. మీరు ఎప్పుడైనా రమ్మంటే లైబ్రరీలో ఈ రోజు రోజు వచ్చి కూర్చొని మాట్లాడుకుందాం అంటే కూడా ఎలక్షన్ కోడ్ తర్వాత వచ్చి మాట్లాడతాం. Thank you. మీరు తప్పకుండా ఓటు మాత్రం ఖచ్చితంగా మీరైతే ఎన్రోల్ అయితే చేసుకోండి. మీరు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఓటు అయితే వేయండి. ఫస్ట్ ప్రయారిటీ ఓటు మా అభ్యర్థి ప్రశ్నించే గొంతు తీన్మార్ మల్లన్న గారికి తప్పకుండా వేయాలి మీరు. ఎందుకంటే బహుజనుల బిడ్డ, కష్టపడి కింది నుంచి పైకి వచ్చినాడు, ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాడు, ఇట్లనే అంటే లైబ్రరీలో చదువుకొని ఉస్మానియాలో చదువుకున్నాడు, కాకతీయాలో చదువుకున్నాడు, జేఎన్టీయూలో చదువుకున్నాడు. అంటే యూనివర్సిటీలో చదువుకున్న ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి, న్యాచురల్గా కూడా మీ పక్షాన కొట్లాడే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఓటు వేయండి ఆయనకు, ఫస్ట్ ప్రయారిటీ ఓటు అని చెప్తున్నాను. రెండో అంశం ఏంటి అంటే మీ గ్రూప్స్ ప్రిపేర్ అవుతుంది కాబట్టి ఒక బ్రదర్గా మీకు ఏ అవసరం ఉన్నా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఐదు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి మీకు ఏ అవసరాలు ఉన్నా మేము ఉంటాము, స్పందిస్తాము. ఎందుకంటే నేను కూడా కష్టపడి చదువుకున్నాను.
నేను టెన్త్ గోల్డ్ మెడలిస్ట్ని, ఇంటర్మీడియట్ స్టేట్ ర్యాంకర్ని, సుష్మా యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్ని. సో ఈ రకంగా ఉంది కాబట్టి మీకు కూడా ఏ కష్టపడి చదువుకుంటున్నారు కాబట్టి ఎనీ హెల్ప్ కావాలంటే ఆఫ్టర్ the election poll మీరు వచ్చి కలవండి. నాకు ఈ ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్పండి. లైబ్రరీకి సంబంధించి కానీ వ్యక్తిగతంగా ఏ ఇబ్బందులు ఉన్నా కానీ will help you out in the best possible.